ఊహించని షాక్ ఇచ్చిన ఏపీ సర్కార్. ఉద్యోగులకు సంబంధించి ఒకేసారి 829 మందికి షోకాజ్ నోటీసులు, అది కూడా ఉన్నత ఉద్యోగులకు. మళ్ళీని ఏపీలో 829 మంది ప్రధానోపాధ్యాయులకు షోకాజ్ నోటీసులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. వైఎస్ఆర్ కడప జిల్లాలో 829 మంది ప్రధానోపాధ్యాయులకు షోకాజ్ నోటీసులు అయితే అందజేశారు. ప్రభుత్వం ప్రైవేటు పాఠశాల ప్రధానోపాధ్యాయులకు వీటిని జారీ చేశారు. పాఠశాలలో పిల్లల ఆపార్ నమోదును నిర్దేశిత గడువులోగా పూర్తి చేయలేదని కడప జిల్లా విద్యాధికారి నోటీసులు అందజేశారు. 3 రోజుల్లో సమాధానం చెప్పాలని అందులో పేర్కొన్నారు. లేకపోతే క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మరోవైపు సాంకేతిక సమస్యలను తాము ఎలా బాధ్యులు అవుతామని ఉపాధ్యాయులు అయితే అంటూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ప్రభుత్వం ముఖ్యంగా మరీ అంత కఠినంగా వ్యవహరించకూడదని ఉద్యోగులు అయితే కోరుతూ ఉన్నారన్నమాట. సో ఉద్యోగులకు సంబంధించి ముఖ్యంగా ఇంతమందికి ఒకేసారి రావడం, అది కూడా ఒకే జిల్లాలో ఎంతమందికి రావడం అనేది ఇక మిగిలిన ఏ ఏ జిల్లాల్లో ఎంతమందికి వస్తుంది ఏంటని చెప్పేసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉన్నారన్నమాట ఉద్యోగులందరూ కూడా. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.